Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ శరీరానికి పోషకాలను అందిస్తూ కండని పెంచే టోఫు పన్నీర్ కర్రీ. మనకి ఈ టోఫు పన్నీర్ కర్రీలో హై ప్రోటీన్ లభిస్తుంది, హెల్త్కి చాలా మంచిది. ముఖ్యంగా జిమ్ చేసే వాళ్ళకి, డైట్ చేసే వాళ్ళకి ఈ పన్నీర్ చాలా ఉపయోగపడుతుంది. ఇది పూర్తిగా వెగన్ ప్రోడక్ట్, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
టోఫు 200 గ్రాములు, పెద్ద ఉల్లిపాయలు 2 ఇట్లా సన్న ముక్కలు కట్ చేసుకోవాలి, మరీ సన్న అక్కర్లేదు, కొంచెం పెద్ద ముక్కలు. అలాగే టమాటాలు కూడా ఒక 3 కానీ 4 కానీ టమాటాలు ఇలా కట్ చేసుకోవాలి. అల్లము చిన్న అల్లం ముక్క ఇట్లా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి, చిన్న ముక్క సరిపోతుంది అనమాట అల్లం ముక్క. అట్లాగే చిన్నులపాయలు కూడా ఒక 6 చిన్నులపాయ రెబ్బలు అనమాట. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అల్లం ముక్కలు, చిన్నులపాయలు, టమాటాలు మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు టమాటాలన్నీ కొంచెం ఒక 5 మినిట్స్ బాగా మగ్గాలన్నమాట. ఇది అటు ఇటు కలదిప్పేసి దీనిపైన మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ టోఫు పన్నీర్ని మనం సన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనకి ఇది టోఫు పన్నీర్ అంటే ఏంటంటే మొత్తం వెగన్ ప్రోడక్ట్ అనమాట. ఇది సోయాబీన్స్ పాలతో తయారు చేసే పన్నీరు, దీన్ని టోఫు అంటారనమాట. ఈ టోఫు పన్నీర్లో 53 గ్రాముల పన్నీర్ అధికంగా ఉంటుందన్నమాట. చాలా హెల్త్కి మంచిది. ముఖ్యంగా డైట్ చేసే వాళ్ళకి ఈ టోఫు పన్నీరు చాలా బాగా ఉపయోగపడుతుంది, మంచి ప్రోటీన్ లభిస్తుంది. కాబట్టి వెజిటేరియన్ వాళ్ళకి ఈ టోఫు పన్నీరు చాలా ముఖ్యం. ఇప్పుడు వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. మనకి పాలతో చేసే పన్నీర్ కన్నా ఈ సోయాబీన్స్తో తయారు చేసిన ఈ పన్నీర్లో చాలా ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇట్లా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు కర్రీ చూద్దాం. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు కూర అంతా బాగా కలిపేసుకోవాలి. దీంట్లో హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఇవి టమాటాలు ఉల్లిపాయలు మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు టమాటాలు ఉల్లిపాయలు అన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇంకా పొయ్యి ఆపేసుకొని ఇది చల్లారిన తర్వాత మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు టమాటాలు ఉల్లిపాయలు అన్నీ బాగా చల్లారిపోయినాయి. ఇప్పుడు ఇది మిక్సీ వేసుకుందాం. మెత్తగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందాక మనం వేయించుకున్న బాండీ ఉంది కదా, అదే బాండీ పొయ్యి ముట్టించేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. లేదంటే ఆయిల్ కాకుండా బటర్ అయినా వేసుకోవచ్చు. ఒక స్పూన్ జీలకర్ర. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ సాల్ట్, ఈ మూడు వేసేసుకుందాం.
ఇప్పుడు ఇందాక మనం పేస్ట్ చేసుకుంది మొత్తం వేసేసుకుందాం. దీంట్లోనే కొంచెం వాటర్ కూడా పోసుకొని అది కూడా పోసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసుకొని మీడియం మంట మీద ఉంచుకొని ఒక 2 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు 2 మినిట్స్ బాగా మగ్గింది, మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఇందాక మనం కట్ చేసుకున్న టోఫు ఉంది కదా, ఈ మొత్తం కూరలో వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు మీకు థిక్నెస్ని బట్టి మనకు కావాలంటే ఇంకొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు. నేను ఇంకొంచెం వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకొని ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఉడకాలన్నమాట. టోఫు వేసాం కాబట్టి ఒక 2 నిమిషాలు కూరలో గ్రేవీలోకి బాగా మగ్గిపోయి తయారవుతుంది మంచిగా. ఇప్పుడు 2 మినిట్స్ అయిపోయింది, మూత తీసి చూద్దాం. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్ల కసూరి మేతి వేసుకుందాం. ఇది ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కర్రీ దించే ముందు మనం ఇంట్లో పాల మీద మేగడ ఉంటుంది కదా, ఆ మేగడ తీసుకొని ఒక 2 స్పూన్లు ఇలా వేసుకోండి. మీకు బటర్ కావాలంటే బటర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా మనం పొయ్యి ఆపేసుకోండి. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన టోఫు కర్రీ రెడీ. ఈ టోఫు పన్నీరు మనకి చపాతీల్లో కానీ పుల్కాల్లో కానీ రోటీల్లో కానీ చాలా బాగుంటుంది. అట్లాగే బగారా రైస్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. ముఖ్యంగా డైట్ చేసే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ టోఫు పన్నీర్ కర్రీ ఇలా చేసుకొని తినండి, అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఈ టోఫు కర్రీ మనం చపాతీల్లో టేస్ట్ చూద్దాం. చూడటానికి చాలా యమ్మీగా ఉంది, ఇంకా తింటే అదిరిపోతుంది అంతే. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
యమ్మీగా ఉంది మా.
చాలా చాలా బాగుంది, సూపర్ ఉంది టోఫు కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.